నేటి సమాజంలో విద్యార్థులు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగడం ద్వారా సమాజానికి సేవ చేయాలనే దృక్పథాన్ని అలవర్చుకోవాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పిలుపునిచ్చారు. స్థానిక ప్రభుత్వ ఆటానామస్ కళాశాలలో టాప్ ర్యాంకర్లకు ఆయన చేతుల మీదుగా అవార్డులు ప్రదానం చేశారు. ప్రభుత్వ అటానమస్ కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షుడు ముల్లా మాధవ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కందుల దుర్గేష్ మాట్లాడుతూ, చాలా కళాశాలల్లో పూర్వ విద్యార్థుల సంఘాలు కొంతకాలం వరకే పనిచేస్తాయని, ఆ తర్వాత కాలగర్భంలో కలిసిపోతాయని, అయితే ఇక్కడ మాత్రం మాధవ్ నేతృత్వంలో కళాశాల బాగుండాలని, ఒక్క గజం కూడా అన్యాక్రాంతం కాకుండా చూడాలని రాజకీయ పక్షాలను సైతం ఏకం చేసి ఉద్యమాన్ని నడిపిన విషయాన్ని గుర్తు చేశారు.
మనస్కులై నడిచే మీరు స్మితభాషి ప్రజలందరి హృదయాల్లో నిలిచారు. రాజకీయాల్లో మీ
పర్యావరణానికి సంబంధించినటువంటి కార్యక్రమంలోకి వచ్చినప్పుడు ఇప్పుడు కూడా నేను ప్రత్యక్షంగా చూసింది ఎన్సిసి క్యాడెట్స్ కానీ ఎన్ఎస్ఎస్ వారు కానీ చాలా క్రమశిక్షణాయుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం, తద్వారా కళాశాల యొక్క పేరు ప్రఖ్యాతులు ఇనుమడింపజేసే విధంగా వారు చేస్తున్నటువంటి కృషి, ఇవన్నీ కూడా కళ్ళ కట్టినట్టుగా కనపడతా ఉన్నాయి. చాలా కాలం తర్వాత రాజమండ్రి ఆర్ట్స్ కళాశాలలో ఈ రకమైనటువంటి వాతావరణాన్ని చూడగలుగుతున్నందుకు మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చాలామంది పూర్వ విద్యార్థి సంఘం మఖలో పుట్టి పుబ్బలో పోయింది అంటుంటారు. చాలామంది పెడుతుంటారు, కొన్నాళ్ళు నడుస్తాయి బాగా, తర్వాత అవన్నీ కాలగర్భంలో కలిసిపోతుంటాయి, కార్యక్రమాలు కూడా ఉండవు. నాకు తెలిసి కేవలం రాజమండ్రిలో మాత్రమే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని కళాశాలలకు సంబంధించినటువంటి పూర్వ విద్యార్థుల సంఘం సందర్భంగా నెంబర్ వన్ సంఘం ఏదైనా ఉంటే అది మన ముళ్ళ మాధవ్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ సంఘం మాత్రమే. ఎందువలనంటే మాధవ్కి ఈ కళాశాలతోటి, మాధవ్తో పాటు ఉన్నవారికి కూడా ఒక అటాచ్మెంట్, ఈ మట్టి వాసన బాగా తెలిసిన వాళ్ళు వాళ్ళు. అందువల్ల కళాశాల బాగుండాలనేటువంటి కోరికతో పాటు కళాశాలలో ఉన్నటువంటి ఏ ఇంచు కూడా, అంగుళం కూడా అన్యాక్రాంతం.